d7news ప్రేక్షకులకు నమస్కారం. ఒంగోలులో ప్రముఖ యువ నాయకులు, ఒంగోలు పార్లమెంటు సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి కుమారులు రాఘవరెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసిన 6వ మేనేజర్ పంచాయతీ సర్పంచ్లు. వీరిలో జముకుల దిన్నె సర్పంచ్ సత్యనారాయణ, దర్శి వార్డు కౌన్సిలర్ విసిరెడ్డి, కొత్తపల్లి సర్పంచ్ రాము యాదవ్, శ్రీను యాదవ్, దర్శి వైఎస్ఆర్సీపీ నాయకులు ముసలయ్య, రాజంపల్లి సర్పంచ్ విజయ్ మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. రాఘవరెడ్డిని కలిసి పలు రాజకీయ అంశాలపైన చర్చించడం జరిగింది.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.